అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే ఇది 1 గ్రామ్ గోల్డ్ jewellery. మా మరదలు మ్యారేజ్కి అని చెప్పేసి తీసుకునిందంట.
వీటిల్లో బాగాలేవు.
చాలా బాగుంది. అసలు ఈ వర్క్ చూస్తుంటేనే ఎంత బాగుందో. మనం ఇన్ని రాళ్ళు ఉండే ఐటెంని మనం గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇది తనకి 25 ఏమో పడిందంట. బాగుంది, రిచ్గా ఉంది, బాగా క్లాసీగా కూడా ఉంది. ఇది ఒక్కటే వేసుకున్నా బాగా అనిపించింది. చూసేదానికి కూడా బాగుంది. ఈ స్టోన్ వర్క్ అంతా కూడా బాగుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. 25 పడిందంట దానికి. రీజనబుల్ కాస్టే అనిపించింది. ఇది ఇంకొకటి, ఇది బాజుబందీ లాగా కూడా వేసుకోవచ్చు అనిపించింది నాకు ఇది చూసిన తర్వాత. తను మెడకే పెట్టుకుంటారు అని చెప్పింది. ఇది కూడా గ్రీన్ స్టోన్ వచ్చింది, చుట్టూ వైటు, అలాగే వైట్ ముత్యాలు వచ్చాయి. బాగుందండి ఇది కూడా. దీని కాస్ట్ ఎంతో చెప్పింది కానీ నేను మర్చిపోయాను. మనం ఇట్లాంటివన్నీ గోల్డ్లో కొనుక్కోవాలంటే చాలా అవుతాయి కదా. ఇట్లా 1 గ్రాము అలాంటివి తీసుకుంటే మాత్రం మనకి సేఫ్టీ పర్పస్గా కూడా బాగుంటాయి అనిపించింది. అసలు ఇదైతే ఎంత బాగుందో, ఎంత గ్రాండ్గా ఉందో, డీటెయిల్డ్గా ఉందండి వర్క్ అయితే. ముత్యాలు వచ్చాయి, రూబీస్ వచ్చాయి, చిన్న చిన్న వైట్ స్టోన్స్, అక్కడక్కడ గ్రీన్ స్టోన్ వచ్చింది. చాలా బాగుంది. వేసుకుంటే లుక్ కూడా చాలా గ్రాండ్గా ఉండింది.
డిజైన్ కూడా బాగుంది.
పెళ్ళిలో తను ఇది పూలహారంగా వేసుకునింది. చాలా బాగుంది. ఇది వచ్చేసి 5 ఏమో పడిందంట కాస్టు. దీనికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయి. అసలు లుక్ వైజ్ అయితే మామూలుగా లేదు. మనం ఇదే గోల్డ్లో తీసుకోవాలంటే కూడా చాలా అవుతుంది. ఇది చైన్ టైప్ అండి. ఇట్లా డాలర్ వచ్చింది. కింద వచ్చేసి 3 గుత్తులుగా మూవలుగా వేలాడుతున్నాయి. ఇవి చిన్న చిన్న డీడీ బాల్స్ అంటాం కదా, అట్లా బాల్స్ వచ్చాయి. ఇది చైను. సింపుల్గా ఫ్యాన్సీ శారీస్ పైకి అట్లా వేసుకోవచ్చు. బాగుంది ఇది కూడా, క్లాస్గా అనిపించింది. ఇదైతే చోకర్ టైప్లో ఉందండి మెడకి.
బాగుంది ఇది కూడా. దీని కాస్ట్ కూడా ఎంతో చెప్పింది, గుర్తులేదు కానీ. దీనికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయి. చోకర్ లాగా పెట్టుకుంటారంట ఇది. బాగుంది. ప్రతిదీ వర్క్ డీటెయిల్డ్గా ఉంది. ముత్యాలు, రాళ్ళు, కెంపులు, పచ్చలు అన్నీ కలిపి ఉంది. బాగా మంచిగా అనిపించింది. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయి నాకు. ఇవే దానికి వచ్చిన ఇయర్ రింగ్స్. ఇవి కూడా చాలా బాగున్నాయి. అన్నిటి మీద నాకు ఈ ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయి. మీకు ఎలా ఉంది? మీకు నచ్చాయా లేదా నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఇయర్ రింగ్స్. తను పెట్టుకున్నా కూడా బాగున్నాయి. అసలు ఇవైతే ఎంత పెద్దగా ఉన్నాయో ఇయర్ రింగ్స్ అయితే. మధ్యలో అమ్మవారు వచ్చారు, చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి, ముత్యాలు, గ్రీన్ బీడ్స్ వచ్చాయి. ఇవి కూడా బాగుంది. అలాగే వెయిట్ కూడా ఉంది. నాకు పెద్దగా అలవాటు లేదండి ఇట్లాంటివి ఇయర్ రింగ్స్ ఇవన్నీ పెట్టుకొని నేను. తనదే ఈ జ్యువెలరీ అంతా, తనకి అలవాటు, పెట్టుకుంటుంది తను, అందుకని తీసుకునింది. ఇవి కూడా బాగున్నాయి. మనం అచ్చంగా గోల్డ్ అంటే ఇంత ఇంత పెద్దవి పెట్టాలి అంటే చాలా అవుతుంది కదా గోల్డ్లో. అందుకనేసి నా సజెషన్ అయితే 1 గ్రామ్ జ్యువెలరీ అయినా నచ్చింది వస్తువు అంటే కొనుక్కుంటే మనం రెడీ అయినప్పుడు అవి పెట్టుకున్నప్పుడు లుక్ ఇంకా బాగుంటుంది. చూసేదానికి లుక్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. వర్క్ అనేది కచ్చపచ్చగా అట్లా లేదండి, నీట్గా ఉంది. ప్రతిదీ డీటెయిల్డ్గా తెలుస్తుంది. బాగుంది ఇది. ఇది వచ్చేసి ఇది కూడా బాజుబందీనే, అలాగే నెక్ కూడా పెట్టుకుంటారు. ఇట్లా అమ్మవారు వచ్చారు. White stones, green, red stones వచ్చాయి. బాగుంది ఇది కూడా. కాకపోతే కొంచెం చిన్నగా అనిపిస్తుంది, కొంచెం పెద్దగా ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఇవి ఒక ఇయర్ రింగ్స్. ఫస్ట్ నేను దండ చూపించాను కదా, దానివి ఇవి. ఇయర్ రింగ్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. సింపుల్గా, అంత పెద్దవి కాదు, అంత చిన్నవి కాదు, పెట్టుకోవచ్చు, బాగుంది.
ఇవి కూడా నాకు బాగా నచ్చాయండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే ఎంత పెద్దగా ఉన్నాయో, మరి చెవుకి ఎలా పెట్టుకుంటామో, చాలా పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి. కానీ ఇంత పెద్దవంటే నేను అస్సలు పెట్టుకోను. బాగున్నాయి ఇవైతే. ఇంత ఇంత పెద్దవంటే పెట్టుకోవడం కష్టమే. నేను పర్లేదు, అంత పర్ఫెక్ట్గా నాకు నచ్చాయి అని చెప్పలేను. ఇవి పెట్టుకునే వాళ్ళకి, అలవాటు ఉండే వాళ్ళకి ఓకే, మనకైతే కష్టం. ఇది పాపడి బిళ్ళ అంటాం కదండి, అది. ఇది ఇట్లా అమ్మవారు వచ్చి ఫ్రంట్ అంతా ఇట్లా వర్క్ వచ్చింది. చైన్ వచ్చేసేసరికి చిన్నది వచ్చింది, బాగుంది. ఇది కూడా ఫ్రంట్ బాగా ఎలిగెంట్ అవుతుంది. ఇది ఇంకొకటి, ఇది చాలా బాగుంది అసలు, చాలా సూపర్గా అనిపించింది, క్లాసీగా కూడా ఉంది. ఇది చిన్నదే, హుక్స్ వచ్చింది పక్కన, చైన్ అంతా ఏం రాలేదు. పోతే ఇది వడ్రాణం అండి, శివపార్వతులతోటి, శివపార్వతుల కుటుంబం మొత్తం ఉంది. సైడ్ వచ్చేసి ఇట్లా వినాయకుడు ఉన్నారు, ఇట్లా నెమళ్ళు హంసలు అవన్నీ ఉన్నాయి. డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది, వెయిట్ కూడా చాలా ఉంది, బరువు అనిపించింది, బాగుంది అయితే ఇది. ఇది ఇంకొక టైపు వడ్డాణం, ఈ టైప్ కూడా చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది, అలాగే క్లాసీగా ఉంది, వెయిట్లెస్ ఇది. సైడ్ వర్క్ అంతా చాలా డీటెయిలింగ్గా ఉంది, ఇది కూడా చాలా బాగుందండి. కొన్ని కాస్ట్ అయితే నాకు గుర్తులేదు, ఇవి కూడా బాగుంది అనిపించింది.
ఇది.
ఇవి బ్యాంగిల్స్ అండి, తను చేయించుకునింది శారీస్ పైకి వాటిపైకి థ్రెడ్ బ్యాంగిల్స్ బాగున్నాయి ఇవి.
ఓడే ఫీల్ చేసింది బబ్లు అని, బబ్లు అని ఉండేది
వర్క్ అదంతా కూడా గట్టిగా ఉన్నాయి, ఎక్కడ శారీస్కి పట్టుకోవడం అట్లా ఏం లేదు, రఫ్గా స్మూత్గా ఉన్నాయి, బాగుంది ఇది.
బబ్లు, కింద స్టూల్ అంటే తీసుకురా బబ్లు.
దేవుడి రూమ్లో ఉంది చూడు,
మీకు ఎలా అనిపించాయండి ఇవన్నీ
దేవుడి
చిన్నది.
సిమెంట్ కలర్ది అని చెప్పు.
నాకు కామెంట్ చేయండి మీకు ఎలా ఉన్నాయని. నా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
ఇది.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను నోటిఫికేషన్ వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నేను పెట్టే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. తన జ్యువెలరీ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో, ఉంటానండి.